జాగ్రత్త పడుతున్న జగన్. ఎన్నికల ఫలితాల్లో బొక్కబోర్ల పడ్డ వైసీపీ అధినేత జగన్ ఇన్నాళ్లకు వాస్తవం గ్రహించారు. పార్టీ అంటే కేవలం సంక్షేమ పథకాలు కాదని, పార్టీ అంటే నాయకులు అని ఆయన గుర్తించినట్టున్నారు. ఈ క్రమంలోనే నాయకులను కాపాడుకునేందుకు తంటాలు పడుతున్నారు. తాజాగా పార్టీ నేతలను విస్తృత స్థాయిలో సమావేశానికి జగన్ పిలుపునిచ్చారు. ఈ నెల పంతొమ్మిదిన తాడేపల్లిలోని క్యాంప్ కార్యాలయంలో పార్టీ నాయకులతో విస్తృత స్థాయిలో సమావేశం నిర్వహిస్తున్నారు. ఈ సమావేశాన్ని గెలిచిన ఎమ్మెల్యేలతో పాటు పోటీ చేసి ఓడిన అభ్యర్థులను కూడా ఆహ్వానించారు. వీరితో పాటు పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిన అభ్యర్థులను కూడా ఆహ్వానించారు. అందరూ విధిగా హాజరు కావాలి అంటూ పార్టీ కేంద్ర కార్యాలయంలో ఓ ప్రకటన విడుదల చేసింది. దీంతో జగన్ వారిని పక్క చూపులు చూడకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారనే వాదన వినిపిస్తుంది. ప్రస్తుతం పార్టీలో నాయకులు ఎవరి ప్రయత్నాలు వారు చేసుకుంటున్నారు. వచ్చే ఐదేళ్లు కూడా పార్టీకి గడ్డు పరిస్థితి ఎదురు కానుంది. ఇది తప్పదు. కక్షపూరిత రాజకీయాలు, కుట్రపూరిత రాజకీయాలు లేకపోయినా వారు గతంలో చేసిన నిర్వాకాలపై విచారణలు, చట్టపరంగా చర్యలు ఉంటాయని చర్చ సాగుతుంది. ఈ నేపథ్యంలో వైసీపీ ఓడిపోయి వివాదాలకు కేంద్రంగా ముద్రపడిన నాయకులు పలువురు వాళ్ళ ఇల్లు చక్కబెట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. వ్యాపారాలు, వ్యవహారాలు ఏవైనా కూడా నాయకులు ఇప్పుడు వైసీపీలో ఉంటే సేఫ్ కాదని భావిస్తున్నారు. దీంతో పార్టీ మార్పు దిశగా అంతర్గత చర్చలు చేస్తున్నారు. దీనికి పసిగట్టిన వైసీపీ అధిష్టానం చేతనైనంత వరకు పార్టీ నాయకులను కాపాడేందుకు ప్రయత్నాలు ప్రారంభించింది. గతంలో పార్టీ విస్తృత స్థాయి సమావేశం అంటే ఎన్నాళ్లకు ఎన్నాళ్లకు సమయం తీసుకున్న జగన్ ఇప్పుడు పార్టీ ఓడిన పదిహేను రోజుల్లోనే ఈ తరహా సమావేశం ఏర్పాటు చేయడం వెనుక పార్టీ నేతలు నిలబెట్టుకోవడమే అంటూ ఆ ఎజెండా అనే టాక్ వినిపిస్తుంది. ఇదే గమనార్హం. మరి జగన్ ప్రయత్నాలు ఏ మేరకు సక్సెస్ అవుతాయో చూడాలి మరి.